శివలింగానికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసేటప్పుడు మంత్రంగా చూస్తే ఒక ఫలితం అది పండితే జ్ఞానం మీరు మామూలుగా చదువుతున్నప్పుడు అంత బాగా దాని గురించి తెలియకపోతే అర్థాలు తెలియకపోతే తెలియదు కానీ అభిషేకం చేసేటప్పుడు నమ నమచోరా ఈచ శిష్య ఈచ పేమ్య ఈచత్య ఈచ ప్రవాహ్యాయచ అంటూ అభిషేకం చేస్తారు చోరా యచ అంటే ఏమిటి అర్థం చోరుడు అంటే దొంగ ఓ దొంగ నీకో నమస్కారం పూజ ఒక స్థాయిలో తెలియనప్పుడు ప్రారంభంలో శాస్త్రం పక్కన పెట్టి చేశాడు ఇప్పుడు అలా చేయడానికి కాదు తర్వాత దిద్దుకుని శాస్త్రీయంగానే చెయ్యాలి పూజ అది కూడా దాటిపోతే ఇంకా పూజ ఉండదు తనలో తాను రమిస్తూ ఇక్కడే సోహం భావీన పూజయేత్ అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ అంతటా భగవంతుణ్ణే చూస్తాడు ఇక పూజా మందిరంలో భగవంతుడు కాదు అసలు భగవంతుడు కాని ప్రదేశం కనపడదు తనని కొట్టిన వాడిలో కూడా భగవంతుడే కనపడతాడు రామకృష్ణ పరమహంస శిష్యుడు అలా వెళ్ళిపోతుంటే ఒక ఐశ్వర్యవంతుడు ఆవుని కొడుతూ కనపడ్డాడు అతను గబగబా పరిగెత్తుకెళ్ళి అయ్యో ఎందుకండి అలా కొడతారు ఆవుని కొట్టకూడదు ఆవు పరదైవం అన్నాడు ఆవుని కొట్టకపోతే నిన్ను కొట్టను రా అన్నాడు నన్ను కొట్టండి ఆవుని కొట్టకండి అన్నాడు అయితే నిన్ను కొడతాను ఒంగోమ్మని ఆవు అతన్ని కొట్టాడు ఆ పిల్లాన్ని బ్రహ్మచారి పాపం స్పృహ తప్పి పడిపోయాడు పడిపోతే అటుగా మిగిలిన శిష్యులు వెళ్తున్నారు అయ్యో మన తోటి బ్రహ్మచారిని కొట్టేశాడు వీడు పడిపోయాడు స్పృహ తప్పని చెప్పి గబగబా వెళ్ళి చేతుల మీద ఆశ్రమానికి తీసుకొచ్చారు పడుకోబెట్టారు ముఖం మీద నీళ్లు తెల్లారు కొద్దిగా తెలియ దెబ్బ తల మీద కానీ తగిలిందా ఏమి అసలు జ్ఞాపకం ఉందా స్పృహ ఉందామా లేకపోతే ఏ సంధిలోకి వెళ్ళిపోయా అని అనుమానం వచ్చి కొంచెం పాలు పట్టారు పట్టి మేమెవరం అన్నాడు అతను అన్నాడు నవ్వి ఇందాక నన్ను కర్ర పెట్టి కొట్టినట్టు పరమేశ్వరుడు ఇప్పుడు నాకు ముఖం మీద నీళ్లు జల్లి పాలు పడుతున్న స్నేహితుడి రూపంలో ఉన్న పరమేశ్వరుడు అన్నాడు అంటే కొట్టినవాడు ఈశ్వరుడు పెట్టినవాడు ఈశ్వరుడు తప్ప పరమేశ్వరుడు ఉందా ఉండదు అంతటా ఈశ్వరుణ్ణ్నే చూస్తాడు ఓసారి వివేకానందుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి మాట అడిగాడు ఏమంటే వాడికి దేవుడు ఉన్నాడు దేవుడున్నాడని ఎంత చెప్పినా వాడు వింటలేదు దేవుడు లేడంటున్నాడు మూర్ఖుడు వాడిలో కూడా నారాయణుడు ఉంటాడా అన్నాడు అంటే ఆయన అన్నారు లేడనకు వాడిలోనూ ఉన్నాడు అప్పుడు వాడిలో ఉన్నవాడు మూర్ఖ నారాయణుడు అన్నారు తప్ప లేడనకు ఉన్నాడు ఈశ్వరుడు అది పెద్దల యొక్క లక్షణం ఆ జ్ఞానం వచ్చిన తరువాత ఇక పూజా మందిరంతో సంబంధం ఉండదు అంతటా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంతటా భగవంతుణ్ణే చూస్తారు ఇక భగవంతుడంటే గుళ్ళో ఉంటాడు భగవంతుడు అంటే ఏదో మందిరంలో ఉంటాడు కాదు అసలు భగవంతుడు కానిది వాళ్ళకి కనపడదు హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు సుఖబ్రహ్మ మహాజ్ఞాని కనుక భాగవతంలో పరీక్ష మహారాజుతో అందుకే విష్ణు విష్ణు సహస్రనామం మొదలెడితే మొట్టమొదటి పేరు ఏమిటి విష్ణువుకి విశ్వం అది కదా మొదటి పేరు విశ్వం విష్ణువశారో భూత భవత్ ప్రభు అని కదా మొదలు విశ్వం అంటే ఈ సమస్తమైనటువంటి జగత్తు విశ్వం ఈ విశ్వమంతా ఏమిటి విష్ణువు మనకి కనపడదు కానీ జ్ఞానికి కనపడుతుంది భగవంతుడు కానీ కనపడతారు మీకు అందుకే ఒక చమత్కారం ఉంది అభిషేకం చేసేటప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసేటప్పుడు మంత్రంగా చూస్తే ఒక ఫలితం అది పండితే జ్ఞానం మీరు మామూలుగా చదువుతున్నప్పుడు అంత బాగా దాని గురించి తెలియకపోతే అర్థాలు తెలియకపోతే తెలియదు కానీ అభిషేకం చేసేటప్పుడు నమ నమచోర ఈచ పేమ్య ఈచ చ అంటూ అభిషేకం చేస్తారు నమ చ అంటే ఏమిటి అర్థం చోరుడు అంటే దొంగ ఓ దొంగ నీకో నమస్కారం చ నమః అంటే నమస్కారం చోరాయ చ అంటే కూడా అని సంస్కృతంలో చోరాయ చ దొంగగా కూడా ఉండేవాడా నీకో నమస్కారం అని అభిషేకం చేస్తున్నారు నేనేం అబద్ధం అంటా మీ అందరు చేసే అభిషేకం అదే నేను చేసే అభిషేకం అదే మరి ఇక్కడ దొంగ ఏమిటి ఈశ్వరుడు దొంగ అంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి మనకి తెలియకుండా చేస్తే దొంగ అంటారు మనకి ఎవరన్నా దొంగతనం తెలియకుండా చేశారు అనుకోండి అమ్మ దొంగ అంటారు అది పట్టుకుపోవడమే కాదు ఇచ్చినా కూడా నాకు చెప్పకుండా నా పుట్టినరోజుకి ఏదో తెల్లారితే నా పుట్టినరోజు అనుకోండి ఏమీ తిరిగిందల్లా నా పక్కనే కూర్చుని నా పక్కనే తిరిగి తెల్ నా పుట్టినరోజు తెల్లవారుదామన నేను తలస్నానం చేసి వచ్చి ఏదో బొట్టు పెట్టుకుని పూజా మందిరంలో పెడుతుంటే ఏది చేసాపండి అని నాకు కొత్త వాచి పెట్టింది అనుకోండి మా ఆవిడ నేనేమంటాను ఏమంటాను ఎప్పుడు కొన్నావే ఈ వాచి డబ్బే ఎక్కడదే నీకంటాను ఏదో మీరు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులన్నీ పోపులు పెట్టిలో దాచి దానికి ఆ పోపులు పెట్టే అవసరం లేదు ఉద్యోగం చేస్తుంది అనుకోండి అది విషయం ఏదో కొన్నాను అంది అనుకోండి అమ్మ దొంగ అంటాను అంటే నాకు తెలియకుండా ఇంత ప్రేమతో వాచి ఇచ్చావా అని ఇచ్చినా దొంగ అంటాం పట్టుకుపోయినా దొంగ అన్నాం కాదు దొంగగా ఉన్నవాడు శివుడు అది పండింది అనుకోండి జ్ఞానంలో అప్పుడు తెలుస్తుంది అసలు అంటే ఏంటో మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణుల ఆశ్రమానికి దొంగలు వచ్చారు దొంగలు వచ్చి తలుపు కొట్టారు తలుపు కొడితే ఆయన కిటికీలోంచి చూశారు దొంగలు ఎవరు మీరన్నారు మేము దొంగలం అన్నారు నమచూరాచ అరుణాచలేశ్వరుడు దొంగల రూపంలో వచ్చాడు అని ఆయన తలుపు తీసి నమస్కారం పెట్టాడు స్వాగతం రండి వాళ్ళు అన్నారు బుద్ధి ఉందా లేదా నీకు మేము దొంగలం అంటే తలుపు తీస్తాయంటే తలుపు వేసుకుని అరువు మేము తలుపులు పగలగొట్టుకుని వస్తాం లేకపోతే మేము మా వృత్తికి తృప్తి ఉండదు మాకు అలా నువ్వు పిలిస్తే వస్తే అన్నారు ఆయన అన్నారు ఎందుకు నాకు మీరు పరమేశ్వర స్వరూపం నమ చూరా అరుణాచలేశ్వరుడు మీ రూపంలో వచ్చాడు రండి మీకేం కావాలో తీసుకెళ్ళండి మీకు బుద్ధిందా లేదా అది అలా పట్టుకెళ్ళడానికి ఏమైనా విరాళం కోసం వచ్చామా మేము అలా రాము తలుపు ఇష్టం మీకు ఎలా తృప్తి అయితే అలా తలుపేసేసుకోండి వాళ్ళు దొంగ దొంగ అని అరవన్నారు ఆయన అన్నారు నేను అరవను నాకు మీరంటే మహాభక్తి నమస్కారం చేస్తూ నిలబడతాను మీరు ఏం చేస్తే చేసుకోండి మీ తృప్తిని బట్టి మీరు చేసుకోండి ఆయన వాళ్లల్లో పరమేశ్వరుణ్ణి చూస్తూ నించున్నారు వాళ్ళు ఆ ఉన్న తలుపు పగల కొట్టుకు లోపలికి వచ్చారు ఏముంటుందో అందులో మట్టిపెడత ఉందంతే లోపలికి వచ్చారు లోపలికి వచ్చిన తర్వాత ఆయన అలా నిలబడ్డారు నమస్కారం చేస్తూ నిలబడితే నీకు బుద్ధి ఉందా లేదా మేము దొంగలం కదా నువ్వు పారిపోవాలి కదా అన్నారు ఎందుకు మీరు పరమేశ్వరుడు కదా పారిపోవడం ఎందుకు నమస్కారం పెడతారంటారు ఆయన అంటే నీకు బుద్ధి లేదని వాళ్ళు ఏం చేశారంటే పెద్ద దుడ్డుకర్ర తీసుకుని ఆయన తొడల మీద కొట్టారు గట్టిగా కొట్టే ఇంత తట్లు తేరిపోయి తీరిపోయి పోతావా పోవా అన్నారు మీకు నేను వెళ్ళిపోతే సంతోషం అయితే స్వామి ఇప్పుడే బయలుదేరుతున్నాను ఈశ్వరాశెలవు అన్న నమస్కారం పెట్టి వెళ్ళి అక్కడ కూర్చున్నారు ఆయన అంత్యవాసులు వచ్చి పక్కన కూర్చుని అన్నారు అయ్యయ్యో భగవన్ ఆయన గోచీ పెట్టుకునేవారంతే తొడలు ఇంతంత తట్లు తేరిపోయాయి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి ఊ అనండి తలలు పగలగొట్టేస్తాను దొంగల దగ్గర ఆయన అన్నారు నేను అన్నం తింటున్నప్పుడు నా పళ్ళ మధ్యలో నాలిక పడింది అనుకోండి అంత సున్నితమైన నాలుకని కొరికేశారు దిక్కుమాలిన పళ్ళలారా అని పళ్ళు పీకేస్తానా ఆ పళ్ళు కఠినంగా ఉంటాయని తెలియదే వెళ్ళి వాటి మధ్యలో ఎందుకు దూరికే దూరేవని నాలుకని కొడతానా రెండూ చేయను అని ఓర్చుకుని ఊరుకుంటాను ఎందుకని పళ్ళు నావే నాలిక నాదే ఇలా ఓదార్పు మాటలు మాట్లాడుతున్న మీరు అరుణాచలేశ్వరుడే దొంగ అరుణాచలేశ్వరుడే నాకు ఈశ్వరుడు కాని వాళ్ళు ఎవరూ కనపట్టలేదన్నారు అది జ్ఞాని అంటే అదిగో ఆ స్థాయి సాయిబాబా గారి జ్ఞానులు అందరూ ఒక్క స్థాయిలోనే ఉంటారు అందులో పెద్ద స్థాయి చిన్న స్థాయి ఉండవు ఇంకా అందుకే మహానుభావుడి యొక్క లీలలు అలా ఉంటాయి కాబట్టి జ్ఞానికి ఇక పూజామందిరెంతో సంబంధం ఉండదు అంతటా ఈశ్వరుడు కనపడుతూ ఉంటాడు అలా అంతటా ఈశ్వరుడు కనబడ కలిగినటువంటి స్థితికి ఎదిగిపోయాడు అనుకోండి అప్పుడు ఆయన అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు అంటారు